karthikadeepam two ఈ సీరియల్కి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అయితే ఈ సీరియల్లో సుమిత్ర పాత్రలో దీపకి అలాగే జోష్నాకి తల్లి పాత్రలో నటిస్తుంది నటి సీత. అయితే నటి సీత గారి గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నటన మీద ఉన్న ఇంట్రెస్ట్తో చైల్డ్ ఆర్టిస్ట్గా సినీ రంగ ప్రవేశం చేశారు సీత. అయితే ఆమె పొట్టిగా ఉండడం వల్ల పొట్టి సీతగా చాలా ఫేమస్ అయ్యారు. ఇక ఆమె చెన్నైలో పుట్టి పెరిగారు. ఇక అప్పటికే ఇండస్ట్రీ చెన్నైలో ఉండడం కారణంగా ఆమె చైల్డ్ ఆర్టిస్ట్గా తెరంగేట్రం చేశారు. అలా ఆమె చైల్డ్ ఆర్టిస్ట్గా చాలా సినిమాల్లో నటించారు. ఇక ఆమె నటించిన బంధాలు అనుబంధాలు అలాగే బలిదానం వంటి సినిమాలు ఆమెకి నటిగా మంచి గుర్తింపుని తెచ్చిపెట్టాయి. అయితే ఆమె తెలుగు, తమిళ, మలయాళం అలాగే కన్నడ సినిమాల్లో యాభైకి పైగా చిత్రాల్లో బాలనటిగా నటించారు. ఇక పెద్దయ్యాక అమ్మాయి కాపురం సినిమాలో హీరో ఫస్ట్ వైఫ్ క్యారెక్టర్లో నటించారు సీత. అయితే ఆమె అలా కొన్ని సినిమాల్లో నటించిన తర్వాత పెళ్లి చేసుకున్నారు. పెళ్లి తర్వాత పూర్తిగా ఆమె సినీ ఇండస్ట్రీకి దూరమైపోయారు. అంతేకాకుండా ఆమె పెద్ద అయ్యేసరికి సినీ ఇండస్ట్రీ కూడా హైదరాబాద్కి షిఫ్ట్ అయిపోవడంతో ఆమెకి సినిమాల్లో నటించే అవకాశాలు రాలేదు. ఇక పెళ్లి కావడంతో ఆమె సినీ ఇండస్ట్రీకి పూర్తిగా దూరమైపోయారు. అయితే పెళ్లి తర్వాత ఆమెకి అసలు కష్టాలు మొదలయ్యాయి. గృహహింసకి గురైన ఆమె చాలా కాలం పాటు తల్లిదండ్రులతోనే కలిసి ఉన్నారు. ఇక అలా ఆమె రెండు వేల పదమూడులో విడాకులు తీసుకుని భర్తతో విడిపోయారు. అయితే ఆమెకి పెళ్ళై పదేళ్లైనప్పటికీ కూడా పిల్లలు పుట్టలేదు. దానికి కారణం ఆమె గర్భాశయంలో కణతలు ఉండడం చేత ఆమె గర్భం దాల్చినప్పటికీ పిండం నిలవలేదని చెప్తూ ఆమె ఎమోషనల్ అయ్యారు. ఇక రెండు వేల పద్దెనిమిదిలో ఆమె రెండో పెళ్లి చేసుకున్నారు. అయితే తన చిన్ననాటి స్నేహితుడినే ఆమె రెండో పెళ్లి చేసుకున్నారు. అయితే రెండో పెళ్లి తర్వాత కూడా ఆమెకి గర్భం నిలవలేదు. దాంతో క్యాన్సర్ వచ్చే అవకాశాలున్నాయని డాక్టర్స్ సూచించడంతో ఆమె గర్భాశయాన్ని తొలగించారు. ఇక భార్యాభర్తలు ఇద్దరూ చాలా హ్యాపీగా ఉంటూ మన ఇద్దరం ఒకరికి ఒకరం, ఈ వయసులో పిల్లల్ని కని మనం ఏం చేస్తాము, మన వయసు యాభై కావస్తుంది, మనకు పిల్లలు పుట్టి పెరిగి వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యేసరికి మనం ఉంటామో లేమో, వాళ్ళని అనాథలను చేసిన వాళ్ళమవుతామని పిల్లల్ని దత్తత కూడా తీసుకోలేదు. ఇక అలా డిప్రెషన్లో ఉన్న ఆమెని తన రెండో భర్త ప్రోత్సహించి మళ్లీ సీరియల్స్లోనికి ఎంట్రీ ఇచ్చేలా చేశారు. అలా ఆమె మొదట కన్నడ సీరియల్స్లోనికి ఎంట్రీ ఇవ్వగా తర్వాత తెలుగులో నటించే అవకాశం వచ్చింది. దాంతో ఆమె తెలుగులో నటిస్తున్నారు. ప్రస్తుతం ఆమె స్నేహం కోసం అలాగే కార్తీక దీపం టూ సీరియల్లో నటిస్తూ అందరినీ చాలా బాగా ఆకట్టుకుంటున్నారు. అయితే సీత గారు ఎప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. తనకి అలాగే షూటింగ్కి సంబంధించిన ప్రతి అప్డేట్ని అభిమానులతో పంచుకుంటూ అప్పుడప్పుడు బ్యూటిఫుల్ డాన్స్ కూడా చేస్తూ అందరి అభిమానాన్ని సొంతం చేసుకుంటూ ఉంటారు. అయితే జీవితంలో చాలా కష్టాలను తట్టుకున్న ఆమె ఎప్పుడూ మాత్రం నవ్వుతూ హ్యాపీగా కనిపిస్తూ ఉంటారు. మరి కార్తీక దీపం టూ సీరియల్లో పాజిటివ్ రోల్లో సుమిత్రగా నటిస్తున్న నటి సీత గారిపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.